నా పేరు శ్రీరామ్ శర్మ. గుజరాత్ హైకోర్టు ఒక పార్టీకి రెండు లక్షల రూపాయలు కాస్ట్లు అంటే ఖర్చులు కట్టాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకు కట్టాలి అంటే ఒక సివిల్ సూట్లో సంబంధం లేని విషయాలన్నీ ప్లెయింట్లో రాశారు. సంబంధమే లేదు, ఆ కేసుకు సంబంధం లేదు, ఈ ఫ్యాక్ట్స్ అన్నీ సంబంధం లేదు, ఆ ప్రాపర్టీకి సంబంధం లేదు. ఇట్లా సంబంధం లేని విషయాలు రాసినందుకు సదరు ప్లెయింటిఫ్ ఇట్లా ఖర్చులు కట్టాలి, ఇంకొకసారి ఇట్లా రాయకుండా, ఇంకొకసారి ఎవరూ రాయకుండా ఈ విధంగా ఒక ఎగ్జాంపులరీ కాస్ట్గా రెండు లక్షల రూపాయలు చెల్లించాలి అని చెప్పేసి ఈ విధంగా కాస్ట్లు ఇంపోజ్ చేయడం జరిగింది. నేనెందుకు కట్టాలి అని సదరు పార్టీ హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే, మీరు సంబంధం లేని విషయాలన్నీ ఇందులో మెన్షన్ చేశారు కాబట్టి మీకు ఇంకొకసారి ఇట్లా రాయకుండా ఖర్చులు కట్టాల్సిందే అని ఇద్దరు జడ్జిల ధర్మాసనము ఈ విధంగా ఒక సిఆర్పిలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకి తెలిసేదేంటి? ఏవైనా కేసులో సంబంధం లేని విషయాలు, సంబంధం లేని వ్యక్తుల గురించి రాస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ.